పిల్లలు ఆడుకుందాము అంటే ఫన్ జోన్కి వచ్చినాము. ఇక్కడ చూడొచ్చు ఫన్ జోన్. పిల్లలు ఆడతాము అంటే ఫన్ జోన్కి వచ్చినాము. చూద్దాం ఫన్ జోన్లో ఏమేమి ఉంటాయో. Let's go and watch. Wow, పిల్లలందరూ కూడా క్యాష్నోలో ఫుల్ బిజీ బిజీగా ఉన్నారు. You can check it. Rides చాలా ఉన్నాయి. మనల్ని ఎత్తుక్కుంటూ వెళ్దాం. ఎక్కడున్నారు? ఓకే, సో స్మైల్ గాడు ఈడున్నాడు. Hello Goldie, hello Goldie, hello Goldie, Goldie busy, Goldie busy. So మొత్తానికి డబ్బులు తగలెట్టుకోవాలంటే ఇంతకంటే మంచి ప్లేస్ ఇంకోటి ఉండదు. Here bowling also ఆడుతున్నారు ఇట్లు చూడండి. వాడు వెరైటీ చూస్తున్నాడు మనల్ని, హీరోయిస్టిక్ ఫీలింగ్ అంతే. సో ఇదంతా కూడా fast food and different games. So ఓవరాల్గా this is fun zone. Hello Goldie, you want play? ఆడతావా నాన్న? గోల్డీ ఆడతావా? Goldie, are you enjoying? So ఇప్పుడు అన్న అయితే యాక్చువల్గా ఈ గేమ్ అందరికీ తెలిసే ఉంటుంది మ్యాక్సిమము. ఫస్ట్ అయితే ఒక టూ పీ I mean ఒక వన్ పౌండ్ వేసేసి ఫిఫ్టీ టూ పీస్ కలెక్ట్ చేసుకోవాలి. ఫిఫ్టీ టూ పీస్ కలెక్ట్ చేసుకొని ఇది తీసుకొచ్చేసి దీంట్లో వేయాలన్నమాట. సో నియరెస్ట్ ఐడెంటిఫై చేసి మనము ఇవి వేస్తూ ఉంటాము. వేసిన తర్వాత మనకి ఇలా వస్తాయి అన్నమాట. అవి కలెక్ట్ చేసుకొని మళ్ళీ దాంట్లోనే వేసేయాలి.
అన్ని కాయిన్లు తీసుకుని వచ్చి
సో అది మళ్ళీ పుష్ చేస్తుంది. సో వేస్తూ ఉన్నాం కదా, ఇప్పుడు మళ్ళీ అది పుష్ చేస్తుంది అనమాట. సో పుష్ చేసేంత వరకు వెయిట్ చేయాలి. వచ్చిన కాయిన్స్ అన్నీ కూడా తీసుకెళ్ళి మళ్ళీ అక్కడ కౌంటర్లో ఇచ్చేస్తే ప్రైస్ దగ్గర వాళ్ళు మనకు పౌండ్స్ ఇచ్చేస్తారు.
Hello Goldie, are you all set? Are you all set? Goldie అయితే తన ఫస్ట్ విఆర్ గేమ్ ఆడబోతుంది. విఆర్ గేమ్ వచ్చేసి ఇక్కడ మనకు సో వీళ్ళు ఇచ్చిన ప్రైస్ ప్రకారం అయితే టూ పౌండ్స్ వేసేస్తే ఒక సీట్ తీసుకోవచ్చు. నేను గోల్డీ కూర్చుంటున్నాను కాబట్టి టోటల్ ఫోర్ పౌండ్స్, అంటే మన దాంట్లో నాలుగు వందల పౌండ్ నాలుగు వందల రూపాయలు. So Goldie, are you ready? Goldie, are you ready? Are you excited? Show me your excitement. Okay, let's start the game. మొత్తానికైతే we are ready to on board. Let's see. So A game తీసుకుంటున్నాం? Jurassic roller coaster. Okay, all set. Put your put on your glasses. Okay, get set, go. So చూద్దాము ఎలా వస్తుందో. ప్రస్తుతానికైతే we are able to see nothing. So అక్కడ గేమ్ స్టార్ట్ అయితే తప్ప మనకు తెలీదు. ఓకే, ఇప్పటికైతే మొత్తము ఓన్లీ వైట్కు వైట్ ఫ్లోర్ లాగా కనపడుతుంది, మధ్యన గల్లు గల్లు కనపడుతున్నాయి. సో ఇంకా ఏదైతే స్టార్ట్ కాలేదు. వావ్, రోలర్ కోస్టర్ స్టార్ట్ కాబో స్టార్ట్ కాబోతుంది. మేము నాకైతే వాటర్ ఫాల్స్ కనపడుతున్నాయి ఇప్పుడు. So I think soon we are going to start it. So Goldie, are you ready? Okay, very good. Okay, start అయిపోయింది. ఓ చుట్టూ వాటర్ ఫాల్స్, గ్రీన్ ఫీల్డ్స్ అన్నీ కనపడుతున్నాయి. ఓ పక్క నుంచి అయితే డైనోసార్ కనపడుతుంది. ఓ హలో డైనోసార్. అండ్ ఇప్పుడు స్ట్రైట్గా వెళ్ళిపోతుంది ఇది యాక్చువల్గా. Okay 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 okay. So wow, మళ్ళీ డైనోసార్స్. సో కిందికి పడుతున్నట్టు అనిపిస్తుంది. So obviously wow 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 wow, ఇప్పుడు ఆకాశం కనబడుతుంది.
సో ఇక్కడ నుంచి డ్రాప్ కాబోతుంది అనమాట. సో తర్వాత గ్రీన్ ఫీల్డ్స్, గ్రీన్ ల్యాండ్స్, మనం పొద్దున ఏవేవైతే చూసినామో అన్నీ కనబడుతున్నాయి, గొర్రెలు తప్ప. So it's really amazing experience. So ఇక డైనోసార్స్, కొండలు, కొండల మధ్యలో ఇది మొత్తం ఒక జురాసిక్ పార్క్ లాగానే ఉంది. చాలా బాగుంది యాక్చువల్గా. సో మళ్ళీ సీట్ మూమెంట్ అనేది కిందకి వెళ్తుంది ఇప్పుడు. ఓకే, వచ్చేసింది. అంత కనిపిస్తుందా నాన్న? పెట్టుకున్నావా నువ్వు? ఓకే, మనము రోలర్ కోస్టర్ వేస్తున్నావా? మరి నీకేం కనపడుతున్నాయి ఇప్పుడు? నీకేం కనపడట్లేదా? ఎందుకు నాన్న? డైనోసార్ కనపడుతుందా ఇప్పుడు? ఎందుకు నాకు కనపడుతుంది డైనోసార్? స్ట్రైట్ కూర్చో, స్ట్రైట్ కూర్చో. కనపడుతుందా? రోలర్ కోస్టర్ వెళ్తుందా? అబ్బో అయిపోయింది. డిన్నర్ అయితే తందూరిలో ప్లాన్ చేసుకున్నాము. సో ఇది వచ్చేసి టేస్ట్ ఆఫ్ ఇండియా అంట. మనం చూద్దాం ఎలా ఉంటుంది అనేది. క్లియర్గా చూడొచ్చు. So taste of India tandoori. Okay, let's see inside how it is. లోపలికి అయితే ఎంటర్ అవుతున్నాను. సో మా క్యారవాన్కు నియర్ బై తందూరికి వచ్చామని చెప్పాం కదా. చూడండి, ఇది అమ్యూనిటీస్ ఎలా ఉంటాయి. చిన్నదే కానీ బాగానే ఉంది. ఒక్కరే స్టాఫ్ ఉన్నారు. అన్ఫార్చునేట్లీ వెయిటింగ్ టైం కూడా ఎక్కువనే ఉంది. పార్కింగ్ దొరికిందన్నా?
ఎక్కడో దొరికింది, పెట్టొచ్చాను రోడ్డు మీద.
సో పార్కింగ్ కూడా ఇష్యూనే ఉంది యాక్చువల్లీ. అంటే ఈ జస్ట్ నియర్ బై ఏదో ఉందన్నారు. Let's see. మొత్తానికి అయితే ఆర్డర్ ఇచ్చినాము. ఆర్డర్ ఇవ్వలేదు, ఆర్డర్ ఇవ్వాలి. ఆర్డర్ ఫైనలైజ్ చేసినాము, చూద్దాం. సో మొత్తానికి అయితే వన్ అవర్ వెయిటింగ్ తర్వాత ఆర్డర్ వచ్చింది. ఆమెను అడిగితే నేను ఆల్రెడీ చెప్పినా కదా అనింది హ్యాపీగా. సో ఇది వచ్చేసి చీజ్ నాన్, ఇది వచ్చేసి garlic naan, saga saga paneer, vegetable dopiaza, mushroom fried rice. So mushroom fried rice మాత్రం అసలు క్వాంటిటీ అద్దరిపోయింది. ఇంత క్వాంటిటీ అయితే నేను తినలేను అనుకుంటానా, ట్రై చేద్దాం. సో వితౌట్ ఎనీ డిలే కుమ్మి పడేద్దాము. ఆకలి అయితే మాత్రం సంపులు చంపుతుంది అసలు. ఈ ఆకలికి టేస్ట్ జై భగవాన్. ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తాను ఒకసారి ఎలా ఉంది అనేది చూద్దాం.
Do you want to just get two each?
ఇది లాగింగ్. ఈరోజు అయితే లాగింగ్ అయిపోయింది. Good night. ఈరోజు అయితే లాగింగ్ అయిపోయింది. Good night.
Please like, share and subscribe.
Please like, share and Subscribe.
Thank you.
Thank you.